దేశం దౌర్భాగ్యం ఏంటి అంటే నరేంద్ర మోదీ, అమిత్ షా లాంటి వాళ్ళు భారతదేశాన్ని పరిపాలించడం, అటువంటి వరెస్ట్ దరిద్రమైన మెంటాలిటీ ఉన్న వాళ్ళు, ఇంత విభిన్న సంస్కృతులు, విభిన్న కులాలు, విభిన్న విభిన్న మతాలు, విభిన్న జీవన శైలులు ఉన్నటువంటి ఇటువంటి దేశాన్ని అటువంటి అటువంటి వరెస్ట్ మనుషులు పరిపాలించడం, వరెస్ట్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు పరిపాలించడం, వరెస్ట్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు. ఒక దేశ ప్రధాని మతం ప్రాతిపదికన ఓట్లు అడగడం ఏంది? వేరే వాళ్ళని అనుకో దేశ ప్రధాని కాబట్టి గౌరవించాలి, కానీ వేరే వాళ్ళని అయితే సిగ్గు శరం లేదా అని అనేవాళ్ళు. దేశ ప్రధాని కాబట్టి అనలేం, కానీ వేరే వాళ్ళైతే సిగ్గు శరం లేదా, దేశాన్ని పాలిస్తున్నాం అట్లా అడగకూడదని చెప్పి బుద్ధి లేదా అని చెప్పి అనేవచ్చు. రాజస్థాన్లోకి వెళ్ళి ముస్లిం కాంగ్రెస్కి అధికారం ఇస్తే ముస్లింలకు సంపద అంతా పనిచేస్తారు. దేశ ప్రధానివి, నేటు ముక్క ఇంగ్లీష్ రాదు, అవి అవి చెవులో బిగించుకుంటే ఏదో మాట్లాడతావు, కనీసం ఇన్ఫర్మేషన్ అని ఉన్నదా? డెబ్బై ఈ డెబ్బై సంవత్సరాల దేశానికి దేశానికి స్వతంత్రం వచ్చి అత్యంత వెనకబడిన వర్గాలు ఎవరు వర్గాలు ఎవరు అరవై ఐదేళ్ల పైన పాలించింది కాంగ్రెస్. అంతా దోషిపెట్టిందంటే నీ గుజరాత్ వాళ్ళ లెక్కన అయ్యే నీ గుజరాత్ వాళ్ళ లెక్కన అయ్యేవాళ్ళు కదా ఆ ముస్లింలు కూడా. అతన్ని కడుపేదలు వాళ్ళే, వాళ్ళ మీద విషం చిమ్మేసి వాళ్ళ మీద ద్వేషాన్ని ప్రదర్శించేసి దేశాన్ని ఎట్లో అట్లా ఆడు పోలి ఏమంటారు, ఆ పోల్ అయ్యేది అరవై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ అవుతుంది. అందులో మన ఓటు బ్యాంక్ మనం పోల్ చేయించుకొని ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ మద్దతు అధికారంలోకి వచ్చేద్దాం, ఇంకా ఐదు పదేళ్ళు ఉంటాం మేము పానంతో, ఆ పానంతో ఉన్న అధికారంలోకి వచ్చేద్దాం, తర్వాత మొత్తం విషయాన్ని ఎక్కిచ్చేద్దాం దేశంలో, తర్వాత ఎటన్నా చావని ఇల్లు మొత్తం విషయాన్ని ఎక్కిచ్చేద్దాం. అప్పటికి ఇడగొట్టే దేశాన్ని హిందువులు, ముస్లింలు, సిక్కులు, జైనులు, ఏ మతము కాదు మనిషి ప్రధానంగా ఉండాలని చెప్పి అనుకునే నాలాంటి వాళ్ళ కోసం దేశాన్ని విభజించాయి. మళ్ళీ అందులో కనుక విభజించాయి బ్రాహ్మిన్స్, వైశ్య, రెడ్డి, చౌదరి, దళితులు, మళ్ళీ మాల, మాదిగ, రకరకాలుగా ఒక్కొక్క సామ్రాజ్యం విభజించాయి. పీడపోతుంది పీడపోతుంది. ఇటువంటి వాళ్ళు ఇంకో పదేళ్ళు ఉన్నారనుకో అధికారంలో, జరగబోయేది అదే. నోరు తెరిస్తే కంపు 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 కంపు, ఏం దరిద్రమరా బాబు ఇట్లాంటి వాళ్ళు దేశాన్ని పరిపాలించడం. మళ్ళీ తాజాగా ఆ గుజరాత్ ఆయనే, ఆ అమిత్ షా ఆయన అంటున్నారు, ముస్లింలకు మేము ఈసారి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాము, ఏ రాష్ట్రానికి పోతే ఆ పాట పాడుతున్నారు. చంద్రబాబు సమాధానం చెప్పాలి. ఎన్డీఏలో ఉన్నావుగా, పొత్తు పెట్టుకున్నావుగా, నీ స్టాండ్ ఏంటి? రెండు కాల సిద్ధాంతం అంటే మడిచి ఆడన్న పెట్టుకోండి ఆ లాకర్లోనో మీ పార్టీ సిద్ధాంతాల్లోనో.
స్టాండ్ ఆ పార్టీలో ఉన్న వాళ్ళు అడగాలి, నీ స్టాండ్ ఏంటి దీని మీద అని. ఆ చెత్త చెత్త మాట్లాడుతున్నారు, దేశాన్ని విషాన్ని చేసినటువంటి ఆ గుంపు చెత్త మాట్లాడుతున్నారు, నీ స్టాండ్ ఏంటి చంద్రబాబు ఏంటని చెప్పి అడగాలి. చంద్రబాబు సమాధానం చెప్పాలి. ఓట్లు అడిగాకొచ్చే ముందు అడగాలి దీని మీద ఆయన స్టాండ్ ఏంటో. పిచ్చి పిచ్చి కూతలు కూతుంటారు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకురా బాబు మతం ప్రాతిపదికన ఓట్లు అడిగి మతం ప్రాతిపదికన దేశాన్ని పాలించి నాకిచ్చి పడదొబ్బుతున్నారు. ఈ నాకిచ్చి నాకిచ్చి ఏం దరిద్రంలో పాలిస్తారా బాబు దేశాన్ని? చంద్రబాబు సమాధానం చెప్పాలి ఈ విషయాల మీద. ఊరకే కాదు మాది రెండు కాళ్ళ సిద్ధాంతం మేము అట్లా కాదంటే మరి ఎన్డీఏ నుంచి బయటకు వస్తావా వస్తావా లేకుంటే దీని మీద స్టాండ్ ఏంటి?